Hi friends, welcome to my channel Mahiteluguammayi. ఈరోజైతే మీ ముందుకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. నేను రాజు గారి ఛానల్లోనైతే వైఫ్గా యాక్ట్ చేశాను. అతనికి ఎందుకు యాక్ట్ చేయాల్సి వచ్చిందో కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే మేమిద్దరం ఎలా పరిచయం అయ్యామో చెప్తాను. ఒక 2 years back అయితే నేను అతనికి అదే యూట్యూబ్ కోర్స్ కోసం అయితే కాంటాక్ట్ చేయడం జరిగింది. వాట్సాప్లో మెసేజ్ పెట్టాను. 3 months తర్వాత యాక్చువల్ వాళ్ళు నాకు రిప్లై ఇవ్వడానికి కారణం ఏంటంటే వైజాగ్ అప్పుడు ఇక్కడ ఐపీఎల్ మ్యాచెస్ అయితే జరుగుతున్నాయి స్టేడియంలోనే. ఒక 2 days కంటిన్యూగా మ్యాచ్ అనమాట. సో వాళ్ళు అప్పుడు ఎందుకు చూసారో నా మెసేజ్కి రియాక్ట్ అయ్యారు. సో మీది వైజాగ్ కదండి, మీరు మాకు టికెట్స్ ఇప్పించగలిగితే మేము మీకు ఫ్రీగా కూడా యూట్యూబ్కి ఒక వీడియో చేస్తాం, అంటే ఒక ఇంటర్వ్యూ లాగా చిన్నది తీసుకోండి, మాకేం డబ్బులు ఇవ్వవసరం లేదు, మాకు టికెట్స్ ఇప్పించండి, మేము చూడాలనుకుంటున్నాం మ్యాచ్ అని నాకు ముందు రోజు చెప్పారు. అయితే నేను నిజంగా వాళ్ళని కలవాలి కదా, ఎలా అయినా ఎగ్జైట్ అవ్వాలి, వాళ్ళకి హెల్ప్ చేస్తే నాకు హెల్ప్ చేస్తారు కదా అని చెప్పేసి నేనైతే టికెట్లు ఇప్పించాను వాళ్ళకి. నైట్ నైట్ ఫ్లైట్ వేసుకుని అయితే వచ్చారు. వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి అయితే ఎంట్రీ తీసుకున్నాను. నాకైతే నా యూట్యూబ్లో ఎక్కువ రీచ్ వెళ్ళింది అయితే అదే వీడియో. చాలా మంచి వ్యూస్ వచ్చాయి. దాదాపు నా యూట్యూబ్లోనైతే ఒక 13 వీడియోలు ఉన్నాయి. ఆ 2 వీడియోలకి మంచిగా వ్యూస్ వచ్చాయి, ఒకటి 30K, ఒకటి 10K. చాలా హ్యాపీ అనిపించింది. సో మళ్ళీ వాళ్ళని అడుగుదాము ఎలా చేయాలి ఏంటి, లేకపోతే నాతో వీడియోస్ చేయండి, నన్ను కలవాలని అడిగాను. వాళ్ళకి కూడా నేను అడగగానే ఖాళీ అవ్వదు కదండి, వాళ్ళకి వాళ్ళ పనులు ఉంటాయి కాబట్టి. ఇప్పటికి ఫైనల్గా ఎప్పటి నుంచి అప్పుడు వీడియో తీసిన తర్వాత కొద్ది నెలలు నేను కూడా వాళ్ళు ఏమనలా. తర్వాత నేను ఓన్గా చేసుకున్న వీడియోస్కి అస్సలు వ్యూస్ అయితే రాలేదు. మరి వాళ్ళతో అయితే చేసిన దానికి బాగా వచ్చింది. కాకపోతే వాళ్ళ దగ్గర కోర్స్ తీసుకున్నా ఏమైనా చేసినా కూడా ఏదైనా యూజ్ ఉంటుందేమో అని మళ్ళీ నేను కాంటాక్ట్ అయ్యాను. రాజుగారు ఒకసారి కలవండి, ఎలా వీడియోస్ చేయాలో ఏంటో చెప్పండి, మీరు మా ఇంటికి రండి, లేదంటే నేనైనా అక్కడికి వస్తానన్నాను. నేను వెళ్ళే టైంకి మా ఇంట్లో ఒక విషాదం జరిగింది, అది మీకు కూడా తెలుసు, నేను అది కూడా వీడియో పెట్టాను. సో అది జరగడం వల్ల మళ్ళీ నేను ఆగిపోయాను. ఆ తర్వాత వాళ్ళే అన్నారు సరేలే మేమే వస్తాంలే అని అన్నారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 3 months ఫైనల్గా ఈ రోజైతే నా కోసం వచ్చారు, నాకు చాలా హెల్ప్ చేశారు. సో వాళ్ళ ఛానల్లో నేను వైఫ్గా చేయడం జరిగింది. నా పరిస్థితులు బట్టి అయితే నేను యాక్ట్ చేయడం జరిగిందండి. అలాగా నాకు ఫైనాన్షియల్గా ఇంట్లో అంటే రీసెంట్గా నేను ఇల్లు కొనుక్కున్నాను, దానికి బంగారం పెట్టి గోల్డ్ బ్యాంక్లో పెట్టయితే తీసుకున్నాను, దానికి ఇంట్రెస్ట్ కట్టాలి. నెక్స్ట్ ఏంటంటే మా హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్కి కొంచెం గొడవ అయ్యింది. నేను సింగిల్ పేరెంట్, బాబుని ఇల్లుని అంత మెయింటెనెన్స్ నేనే చూసుకోవాలి. సో
ఇంతకు రాజు ఆళ్లగడ్డతో మీకు జరిగిన ఘోరమైన ఎక్స్‌పీరియన్స్‌లు ఏమన్నా ఉన్నాయా?
అస్సలు ఏమీ లేవండి, చాలా మంచి వాళ్ళు. Thanks you రాజు గారు. ఫస్ట్ అయితే అది చెప్పాలి నేను, నాకు చాలా హెల్ప్ చేశారు.
ఎందుకు?
అంటే వీడియోలో చూసింది నిజం కాదండి, ఏం చేసినా అది మన మంచికి, మనకు మంచి జరగాలని అని తప్పించి అతన్ని ఏదో తిట్టి నేనేదో అతని కోసం చెప్పి అట్లా కాదు. కష్టపడాలి, ఎలా అయినా సంపాదించాలన్న ఒక్క దీంతోనే నేను అతన్ని కాంటాక్ట్ అయ్యాను. అది మీరు జనరల్గా ఇలా హెల్ప్ చేశారు అని చెప్తే తీయరు కదండి, ఏదో కాన్సెప్ట్ వైజ్గా తీస్తేనే కదా చూస్తారు. సో
అవు మహి, వస్తా అన్నావు కదా మరి అప్పుడు విలేజ్‌కి. ఇప్పుడు కూడా రెడీ అమ్మాయి.
వస్తాను, ఇప్పుడు కూడా రెడీ వస్తాను, నేను కష్టపడతానండి, అందులో తప్పైతే ఏం లేదు. మనం
నిజమేలే. ఎందుకంటే ఇప్పుడు యాక్టింగ్ ఇప్పుడు చాలా మంది మమ్మల్ని కూడా అంటుంటారు. ఏంటంటే మీరు వ్యూస్ కోసం డ్రామా ఆడుతున్నారు, వ్యూస్ కోసం డ్రామా ఆడుతున్నారు అంటే జనాలు చూడాలి, డబ్బులు రావాలని ప్రభాసు, మహేష్ బాబు, అల్లు అర్జున్లే డ్రామాలు ఆడుతున్నారు మరి.
వాళ్ళే డ్రామాలు ఆడుతున్నారు. వాళ్ళకి కూడా ఫ్యామిలీ, పిల్లలు, వైఫ్ ఉంటారు కదండి.
లేదు రాజు, అంటే ఇప్పుడు డబ్బుల కోసం యాక్టింగ్ చేయకుండా నిజంగానే మన అల్లు అర్జున్ ఎర్రచందనం స్మగ్లింగ్ చేశాడు అనుకో, కొట్టుడు కొడతారు.
కాకపోతే అదంతా ప్రొఫెషన్ అంతే. కొడతారో లేదు, బయట కూడా తిరగనివ్వరు.
ఆ! <laughs> నిజమే. డబ్బులు అంటే
అలాగా నాకైతే చాలా హెల్ప్ చేశారండి. మీలో 50% నెగిటివ్గా తీసుకున్నా, 50% పాజిటివ్గా తీసుకున్నా, ఏది తీసుకున్నా సరే నాకు అది ప్లస్ అవ్వాలి, నాకు ఉపయోగపడుతుంది అయితే నేను అనుకుంటున్నాను. మీరు నన్ను ఆదరించాలి. Thanks అండి రాజు గారు, thank you, thank you so much. నిజంగా వాళ్ళు ఏమనుకున్నా సరే ఈ రోజు నేను అనుకున్న దానికి సాధించడానికి అయితే మీరే హెల్ప్ చేశారు. అది 100%. మీరు ఇచ్చిన టిప్స్ అయినా, మీరు చేసి నాకు హెల్ప్ చెప్తున్నాను.
నేను ఇంకా నీకు టిప్స్ ఏం చెప్పాలా? ఆ!
ఇప్పుడు నేర్పిస్తున్నారు.
మీరు వచ్చి చేసింది కూడా ఇప్పుడు నేర్పిస్తున్నారు కదా, ఇది టిప్స్, ఇది నాకు చాలా యూజ్ అవుతుంది.
హ్మ్. కానీ
నాకు అసలు జీరో నాలెడ్జ్, నాకు చెయ్యాలని ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా నాకైతే అసలు ఏం తెలియదు.
యాక్టింగ్ బాగా చేస్తుంది కదా మాకు.
యాక్టర్ కదా, కానీ యాక్టర్ అన్నా అన్ని మాట్లాడడం అన్ని వేళలా అది నాకు వర్కౌట్ అవ్వదు, అన్నిటికీ అది యూజ్ అవ్వదు.
<chuckles>
యూట్యూబ్ ఎలా చేయాలో అలాగే చేయాలి, యాక్టింగ్ ఎలా చేయాలో అలాగే చేయాలి.
So, okay. All the very best Mahi. మంచి వీడియోస్‌కి. నేను కూడా సలహాలు ఇస్తాను నీకు ఏమేమి తీసుకోవాలి. ఎందుకంటే నాకు ఒకటి బాగా అర్థమైంది లడ్డు. మా జయ ఉందిగా 5000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అసలు ఆ అమ్మాయికి వీడియో ఎట్లా అప్‌లోడ్ చేస్తున్నావు జయ అంటే యాప్‌లోకెళ్ళి ఆడ నొక్కి ఆ!
స్క్రీన్ రికార్డ్ పెడితే నా గుండె హార్ట్ అటాక్ వచ్చింది నాకు.
హార్ట్ అటాక్ వచ్చింది నాకు నిజంగా. అంటే యాప్ ఉంది.
ఏంటి
యాప్‌లో నుంచి డైరెక్ట్ అప్‌లోడ్ చేసేస్తుంది. అసలు
ఎడిటింగ్ చేసే యాప్ ఉంటది కదే, దాంట్లో
అవునవును.
ఎడిటింగ్ చేసే యాప్ ఉంటది కదా!
ఎక్స్పోర్ట్ చేశాక అక్కడ వీడియో కనిపిస్తుంది కదా, దాన్ని డైరెక్ట్ యూట్యూబ్ లోకి షేర్ చేసి అప్లోడ్ చేస్తాను.
అప్‌లోడ్ చేస్తుంది. ఎన్ని తప్పులంటే ఎన్ని మిస్టేక్స్.
దానికే తెలియదు దాని ఎక్స్ప్రెషన్స్.
ఓహో! లేదు.
<laughs> తెలుసు, యూట్యూబ్ నుంచి ఎక్స్పెక్ట్ చేసాక డైరెక్ట్ గా పెట్టేయడం, అవన్నీ మిగిలినవి ఏం చేయకుండా పెట్టాను.
అంటే ఒక డైరెక్ట్
నేను అన్నీ చేస్తాను, కాకపోతే ప్రాపర్ టైమింగ్ కానీ అవి నాకు తెలియదు, థంబ్నెయిల్స్ అవి.
ఆ! సో, అట్లని కాదులే. అంటే ఎలా అప్‌లోడ్ చేసుకోవాలో తెలియకుండా కూడా అమ్మాయి 5000 సబ్‌స్క్రైబర్‌లు తీసుకొచ్చింది. కానీ కొంచెం తెలిసి ఉంటే ఒక అద్భుతం. ఎందుకంటే చాలా బాగా మాట్లాడతారు.
బాగుంది.
అన్నీ చేస్తారు. మనం చేసే చిన్న తప్పే మన వీడియోని చాలా డౌన్‌ఫాల్ చేస్తుంది.
అవును,
ముందు నువ్వు నేర్చుకో సరేనా?
సరేనండి.
ఎందుకంటే వేస్ట్ ఇట్లాంటివన్నీ పనికిమాలిన ముచ్చట్లు. అది తెలుసుకొని ఆ!
నేర్చుకోవడం కాదు, మీరు చెప్పే మాటల్లోనే, మీరు చేసే వీడియోస్లో నాకు చాలా మటుకు తెలిసింది.
నిజంగా నిన్న టూర్‌లో నీకు అర్థమైంది కదా! మాతో పాటు ట్రావెల్ చేస్తుంటే.
అర్థమైంది, చాలా అర్థమైంది.
అంటే ఏమి తీసుకోవాలి?
ఇలా ఉంటాదా అని కూడా తెలిసింది నాకు. మీతో అంటే ఒక రోజు జర్నీ చేస్తే వీడియో ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, అప్పుడే నాకు చాలా దొరికాయి అసలు టిప్స్.
ఎంజాయ్మెంట్ అంటే చెప్తే
అవి ఎంజాయ్‌మెంట్ ఎలా చేసావు?
అబ్బో ఎంజాయ్మెంట్ అని అస్సలు అనొద్దండి. దీని వెనకతలు ఎంత కష్టం ఉందో, ఏదో మాట్లాడేస్తున్నారు ఊరికే వీళ్ళు వెళ్ళింది వీడియో తీసేస్తున్నారు అని అన్నట్టుంది మనకి, అంతే.
నిన్న మార్నింగ్ కదా!
ఆ ఎండలో వాళ్ళు ఆ బోటిక్‌కి వాళ్ళతో మాట్లాడి అవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేసి తిండి కూడా లేదు అసలు చెప్పాలంటే.
జర్నీ
లేట్‌గా తిన్నారు.
మళ్ళీ ఇంటికి వచ్చి వండుకొని
మళ్ళీ ఇంటికొచ్చి వండుకొని తిని, అంటే అంత ఈజీ కాదండి ఏది కూడా. జాబ్ అయితే ఎంత కష్టం, వీడియో తీసి అప్‌లోడ్ చేయడం కూడా అంతే కష్టం.
ప్రతి ఒక్కరు అంటారు మమ్మల్ని, ప్రతి ఒక్కరు మమ్మల్ని అంటారనమాట, మీరు ఎంజాయ్ చేసేస్తున్నారని. అది ఎంజాయ్ కాదండి, టూర్కి వెళ్తే నరకం.
హ్మ్. మేము వెళ్ళిన దగ్గర కూడా ఎక్కడికైనా వీడియోల దగ్గరికెళ్తే ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు మైకులు పెట్టుకొని వీడియోలు చేసేసి కెమెరాలు పట్టుకొని వచ్చేస్తున్నారు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు అట్లా మాట్లాడతారు. కానీ అవన్నీ కూడా తీసుకునే గుండె ధైర్యం ఉండాలండి ఒక యూట్యూబర్‌కైనా, ఒక వ్లాగర్‌కైనా.
సరే కానీ ఏంది మొన్న నీ మూవీ గురించి ఏదో చెప్పాను మహి.
ఆ!
మంచి క్యారెక్టర్ చేశాను నిన్న లడ్డుతో.
ఓహ్! వద్దులెండి.
ఇది చెప్పురా, ఎట్లా ఏం విసిరేసావు బయటికి చెప్పు, ఇంట్రెస్ట్ వస్తుంది మా వాళ్ళకి ఇట్లాంటి.
<laughs>
చెప్పకూడదు ఇంకా రిలీజ్.
ఏ చెప్పకూడదు. స్టోరీ మొత్తం రివీల్ అయితది.
ఇదిగా నా డైరెక్టర్ వరకు వెళ్ళిందనుకో నాకు చావగొడతాడు ఇంకా.
ఆ! మరి
స్టోరీ కూడా పెట్టనివ్వలేదు నాకు ఈ రోజు వరకు. అంత అంటే ఫస్ట్ హాఫ్ అంతా వేరేలా చూపిస్తారు నన్ను. సెకండ్ హాఫ్ నుంచి ఓడియమ్మ ఇది పోలీసా?
అహా! అంటే ట్విస్టా?
అట్లా ట్విస్ట్.
ఆ! సో సరే.
ఫస్ట్ అంతా సాంప్రదాయని, సుప్పిని, పూసని అన్నట్టుంటాను.
సొద్దపు
సో, ఎనీవే నువ్వు పెద్ద హీరోయిన్ అయిన తర్వాత అంటే ఇప్పుడు మేము కూడా గర్వంగా చెప్పుకుంటాం.
తర్వాత
అప్పుడు మళ్ళీ ఈ వీడియోలన్నీ డిలీట్ చేయాలి నువ్వు.
ఆ!
ఎందుకు?
అంతే మరి.
అంటే అందరూ అదే చేస్తారు కదా.
అయ్యో!
ఇప్పటిదాకా అందరూ అదేగా చేసింది.
అలా అచ్చి అలా ఏం లేదు.
లేదురా అంటే
ఎప్పుడు కూడా మనం వచ్చిన దాని నుంచి ఎప్పుడు అప్పుడే ఆ మనిషి ఇంకా పైకి ఎదగలుగుతారు. అలా అయితే మధ్యలోనే ఆగిపోతారు.
ఏ ఛీ! ఆపు. చిన్న డైలాగ్ నువ్వు చెప్పింది. వాళ్ళు ఇంకా పెద్దగా చెప్పినారు.
అమ్మో!
ఆ!
అది నేను అంటుంది, నేను ఈ 6 years లో ఇట్లా రాజు వాళ్ళ ఇంటికి వచ్చి ఎంతమంది వీడియోస్ తీసుకొని పోయినారు, అసలు ఎంత వినయంగా ఉన్నారు. తర్వాత వాళ్ళు సక్సెస్ అయ్యాక వాళ్ళ ఛానల్ ఓపెన్ చేస్తే రాజు వీడియోసే ఉండవు. నేను మా ఆయన కష్టంతో, మా అత్తగారి సపోర్ట్ తోటి, మా మామగారి ఆశీర్వాదాలతోటి యూట్యూబ్ లో ఇంత పెద్దగా ఎదిగానండి అని చెప్తారు.
ఓరి బాబోయ్!
ఇప్పుడు రేపు నువ్వు చెప్పాలి, నా కొడుకు వల్ల నేను ఎదిగానండి యూట్యూబ్ లో అని.
ఆ! అది మాత్రం కరెక్టే.
ఆ!
వాడు కొడుకు కాదు.
<laughs>
అమ్మా! వాడు మహానటుడే వాడిని.
వాడు ఈ ఇందాక చెప్పడం మర్చిపోయా, టిఫిన్కి వెళ్తే వాడు చేయి పట్టుకుని అమ్మో అని ఏడుస్తున్నాడు రాజు.
హ్మ్. ముద్దివ్వమ్మా, ముద్దివ్వమ్మా నేను స్కూల్‌కెళ్ళిపోతాను వచ్చేయమ్మా అని.
నిజంగా చాలా ఫన్నీగా అనిపిస్తుంది.
ఏం చేసినా, ఏది చేసినా కూడా అండి అది వీడియోని వీడియోలా ఇప్పుడు ఊరికే నేను ఇలా ఉండి ఏదైనా చేస్తే ఎవరైనా చూస్తారా?
లేదులే.
నార్మల్‌గా.
ఇప్పుడు ఎవరు ఏం చూడరు. ఎవరు నేనేం క్వెషన్‌లు అడగట్లేదు.
ఆ!
నువ్వేమైనా అడగాలనుకుంటున్నావా లడ్డు?
నేను ఒకటి అడగాలనుకున్నా.
కావాలంటే మమ్మల్ని అడుగు, ఇంటర్వ్యూ చేద్దాం ఇదైనాక.
లేదు రాజు, లేదు రాజు, పొద్దున్నే వాళ్ళ కొడుకు పొద్దున్నే 6:30 నుంచి 7:30 దాకా నాకు ఒక బాడీ పార్ట్ అంతా చిత్త కొట్టేసి వెళ్ళిపోయాడు
హ్మ్.
అత్త, అత్త.
వాడు. దీన్ని ఏం పిలుస్తానే ఉన్నా నేను, మహి రావే రావే అంటే ఇదేమో ఇల్లంతా చక్కబెట్టదు.
<laughs>
వాడే నాకు ఒక పక్క మొత్తం పచ్చడి చేసి దున్ని గుద్ది, అంటే నేను ఎట్లా వాడికి బీన్ బ్యాగ్ ఉంటుంది చూసావా,
<laughs>
బీన్ బ్యాగ్ లాగా పెద్దగున్నాడు.
ఏ ఇద్దరు లడ్డు మీద పడ్డారు. ఇది ఈమె మహి వచ్చేసి ఏమో దానికోసారి హగ్ చేసుకుంటాది, ముద్దు పెడతాది మా లడ్డుని.
ఏంటి నా పొట్ట మీద ఇలా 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 రుద్ది భలే మెత్తగా
<laughs>
ఏం మహి నీకు ఏం మూవీలో చూసినాక?
ఉంది అంటుంది. ఏ నిజం చెప్పే ఎందుకు?
అయ్యో! అదేం లేదు. లడ్డు గారంటే నాకిష్టం. హ్మ్.
ఇంకోటి, మేము ఇంటికి వస్తున్నామని మహి కూడా మా కోసం ఫ్రూట్స్, స్వీట్స్,
చాక్లెట్స్ చూపించు రాజు, పెద్ద పెద్ద చాక్లెట్లు తెచ్చింది.
పెద్ద పెద్ద చాక్లెట్స్, స్వీట్స్ సరే అనుకుని తలకాయ.
చూపించు
సో ఇట్లా
చూపించు.
తిడతా లడ్డు నేను, ఊపు ఆపు, నేను మర్చిపోతా ఏం మాట్లాడాలనుకున్నాను.
నువ్వు పాపం.
<laughs> ఆపు. ఆపు.
సో ఎంతేనండి, ఎప్పుడు అంతే మన బతుకులంతా. సరేనా?
నేను నిజం చెప్తున్నా కదా,
టాపిక్ డైవర్ట్ చేసేసిందండి, మర్చిపోయినా ఏం చెప్పాలనుకున్నాను.
మహి మేము వస్తున్నామని చెప్పి నిజంగా చెప్తున్నానండి. చాలా అంటే మా కోసం చాలా స్నాక్స్ తెచ్చింది. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. రకరకాల
నీకు ఇంకో విషయం చెప్పనా? మాకు తెలిసి ఇది మా సెకండ్ టైం అనుకుంటా ఒకరింట్లో ఉండే వీడియోస్.
ఏంటి ఎప్పుడున్నాం రా
నేను ఎప్పుడైనా చిన్నప్పుడు ఉన్నా లేవా?
నువ్వున్నా, నేను అసలు ఎవరింట్లో లేను, అసలు నేనేం లేదు.
లేదు
నేను ఎప్పుడు వదిలేస్తే పారిపోదామని
అయితే ఆ అదృష్టం నాకే దక్కిందా?
లేదు,
రెడీగా ఉన్నా బ్యాగ్ తీసుకొని.
ఇప్పుడు కూడానా? నచ్చలేదా మీకు ఇక్కడ?
అట్లని కాదు, నువ్వు ఎందుకో బతకలేను,
దాని ఇంట్లో అది ఉంటే, దాని రూమ్లో అది ఉంటే బట్టలు ఇప్పుకొని పడుకుంటుంది, అందుకోసం ఫ్రీగా ఉంటుందని.
గమ్మునుండు రాజు, అట్లా కాదులేరా.
ఊరికే అట్లనే కాదు, తనకు వాళ్ళ ఇంట్లో ఉంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది.
హ్మ్. అయినా ఎవరికైనా అంతేలెండి. మన నేటివ్ ప్లేస్, మన హౌస్ ఉన్నంత కంఫర్ట్ జోన్ ఇంకెక్కడా ఉండదు.
ఎక్కడ రాదు.
ఒక 2, 3 డేస్ అంటే మేనేజ్ చేయగలం గానీ అక్కడే
నాకు అట్లేం కాదు మహి, నేను ఎక్కడైనా ఉండిపోతా, ఎన్ని రోజులైనా ఉండిపోతా, హ్యాపీ
అవునా?
ఎట్లయినా బతికేస్తాడు తను, అట్లా కాదు.
హ్యాపీ.
నేను నాకు ఇప్పుడు 3 రోజుల నుంచి అంటే ఆన్ డ్యూటీలో ఉన్నట్టుంది, నాకు హాలిడే కావాలి, నేను వెళ్ళిపోతా ప్లీజ్ నన్ను వదిలేస్తే. సో రేపే జంప్ అయిపోతాం మేము, జంపు జిలా అని.
వీడియో.
నిజంగా నేను కూడా నా తోటని మిస్ అవుతున్నా.
అదండి వీడియో.
సో
రాజుగారైతే మాతో ఉన్నారు. ఒక 2 డేస్ అయిందండి వచ్చి. 2 డేస్ అయింది.
ఎప్పుడు
ఇది థర్డ్ డే.
ఇది థర్డ్ డే. సో చాలా వీడియోస్ అయితే తీసాను, పోస్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Mahiteluguammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు ఆ ఛానల్ పేరు మార్చుకో, ఎందుకంటే మహి తెలుగు అమ్మాయిని సెర్చ్ చేస్తుంటే ఎవరెవరు వస్తున్నారు అంటే ఇంకా చాలా మంది తెలుగు
స్పేస్ లేకుండా కొట్టాలి మహి తెలుగు అమ్మాయి.
అది మరి చెప్పాలి కదా, మన వాళ్ళందరూ స్పేస్ ఇచ్చి కొడుతుంటే అసలు సెర్చ్లో రావట్లేదంటే నేను.
స్పేస్ ఇచ్చి కొట్టద్దు, మహి తెలుగు అమ్మాయి కంటిన్యూస్గా కొడితే వస్తుంది. స్పేస్ గ్యాప్ ఏం లేకుండా.
సరేపా, ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. ఇట్లాంటి బుర్ర తక్కువ ఈ ఛానల్ పేరు ఎట్లా పెట్టుకోవాలని కూడా తెలియదు మీకు. ఇట్లాంటి వాళ్ళు ఒకసారి నేను కోర్సు పెట్టి వాళ్ళు అన్నీ నేర్పిస్తుంటే వాళ్ళు నన్నే ఫేక్ అన్నారు. నా కోర్సు ఆరు మిస్.
అయినా వాళ్ళు ఆ మెసేజ్ పెట్టినోడు వాడు అసలు తీసుకోనే లేదు దరిద్రుడు.
వాళ్ళు కాదులే, చాలా రాజకీయంగా చాలా పంచాయతీలు ఉంటాయి, అవన్నీ పక్కన పెడతానులే. సరేనా? ఇది ఈరోజు వీడియో, ఓకేనా?
ఓకే,
బాయ్ బాయ్ చెప్దామా? Love you all.
bye all.
Bye చెప్పు.